నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం బూదువాడ గ్రామ సచివాలయంలో జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ఇన్ఛార్జి తహసీల్దార్ ఆనందరావు, ఇన్ఛార్జి ఎంపీడీఓ మస్తాన్ ఖాన్ మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ మండల కన్వీనర్ బొర్రా సుబ్బిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన సర్టిఫికేట్లను చేయించుకోలేని వారికి జగనన్న సురక్ష కార్యక్రమంలో వారి ఇంటి వద్దకే వెళ్లి అడిగి సర్టిఫికేట్లు అందజేస్తున్నామని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టడం శుభపరిణామమని చెప్పారు. అనంతరం అర్హులైన ల‌బ్ధిదారుల‌కు ఎనిమిది వందల పద్నాలుగు ధృవీకరణ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల సచివాలయ కన్వీనర్ సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి, స్థానిక సర్పంచ్ మంచాల హరిబాబు, ఉప సర్పంచ్ సిరిగిరి ఈశ్వర్రెడ్డి, ఏపిలిగుంట ఎంపీటీసీ హజరత్ రెడ్డి, సర్పంచ్ నారాయణరెడ్డి, పెగళ్లపాడు సర్పంచ్ చెవుల శ్రీనివాసులు, సచివాలయం కన్వీనర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఈ జనాలను చూస్తే మన జగనన్న పెట్టిన ప్రోగ్రాం రాష్ట్రం అంతా కూడా ఇట్లా ఉంటుందని, మంచి ప్రోగ్రాం అని, మంచి విధానం అని కోరుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతున్నాయి. అయిన దానివల్ల జగన్మోహన్ రెడ్డి ఇంకా చాలా ముందుకు ముందుకు వెళ్తాడని చెప్పి కోరుకుంటున్నాను. మళ్ళీ కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో ముఖ్యమంత్రి అవుతాడని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన విక్రమ్ రెడ్డి గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తాడని అందరూ అనుకునే మాట ఇది. ఇంకొక విధంగా ఏంటంటే మన మీద పోటీగా ఉండే నాయకులు ఎవరైనా కావచ్చు, ఇప్పుడు ఎవరైనా తేలేదు, ఇంకా చిన్నోళ్ళ మీద పెద్ద వయసు ఉండేవాళ్ళు పోటీ చేస్తే ఓడిపోవడం తప్పదు. ఓడిపోయిన తర్వాత రేపు మళ్ళీ నామూసి పడితే ఇబ్బంది అవుద్ది. అందుకని ముందుగా ఇంకో దిక్కకపోతే బాగుంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా జనాలందరికీ చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ముఖ్యంగా మన మేకపాటి కుటుంబము ఇక్కడ దగ్గరలో కొండ కొండ దగ్గరనే ఒక ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా మన మధ్యలో ఉన్నారు, మండలంలో నడుబొడ్డునున్నారు. వాళ్ళు మనకు ఎంతో ఆదరవ, వాళ్ళు లేనిది మనం లేం. ఈ నాయకుడు ఉన్నాడంటే పక్క నాయకులు కూడా అందరూ జ్వరం వచ్చినట్టుగా ఉంటుంది వాళ్ళకు. ఏదో ఒక విధం చేసి వాళ్ళు కొంచెం తగ్గియాలని ఆలోచిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో తగ్గే క్వశ్చన్ ఉన్నారు, అది తగ్గేదే కాదు, ఇంకా పెరుగుద్ది. ఎన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.